హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జగ్గా. మీరు చూస్తున్నారు JAGGA APSPDCL YouTube channel. మేము మా లైన్మ్యాన్తో కలిసి PM Surya Ghar survey చేస్తుండగా నిన్న సాయంత్రం 5 గంటల ప్రాంతంలో మా లైన్మ్యాన్ గారికి కొంతమంది రైతులైతే కాల్ చేసి మా గ్రామంలో దాదాపు 2-3 గంటలుగా కరెంట్ లేదు అని చెప్పగా మేము ఫీజాప్ కాలేమో అని అనుకున్నాము. తీరా అక్కడికి వెళ్ళి చూశాక తెలిసింది, సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫారంలో HT bushing insulator flash over అయ్యి గాలిలో అలా వేలాడుతూ కనిపించింది. సరే, ప్రాబ్లం దొరికింది కదా అని బుషింగ్ ఇన్సులేటర్ చేంజ్ చేసి సప్లై ఇవ్వచ్చు అనుకొని ఇన్సులేటర్ అరేంజ్ చేసుకొని ట్రాన్స్ఫారం టాప్ ఓపెన్ చేసి చూడగా అప్పుడు అర్థమైంది, ట్రాన్స్ఫార్మర్ లోపల కాలిపోవడం వలన ఇన్సులేటర్ ఫ్లాష్ ఓవర్ అయ్యిందని. తర్వాత ఏం చేసామో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you friends.